చిన్నారి కృష్ణుని కన్నా యశోద ఉన్నాడా మీ కృష్ణుడు? ఈనాడు ఉంటే లేవడు. ఓ చిన్నారి కృష్ణుని కన్నా యశోద ఉన్నాడా మీ కృష్ణుడు? ఈనాడు ఉంటే లేవడు. ఎన్నలిస్తానని వేకువని నీకని, ఓ వెన్నలిస్తానని వేకువని నీకని నన్ను పిలుస్తాడెందుకు రేయిని? ఈనాడు ఉంటే నలేలవడు, ఈనాడు ఉంటే నలేలవడు. ఓ చిన్నారి కృష్ణుని కన్నా యశోద ఉన్నాడా మీ కృష్ణుడు? ఈనాడు ఉంటే నలేవడు. కోడి కూతేసిన వాడు తెలవారిన, ఓ కోడి కూతేసిన వాడు తెలవారిన, చోడు రాడే మీకే కేసిన, ఈనాడు ఉంటే నలేవడు, ఈనాడు ఉంటే నలేవడు. ఓ
చిన్నారి కృష్ణుడు కన్నా యశోద ఉన్నావే కృష్ణుడు,
ఈనాడు
ఉంటేనే లేవడు.
బాలుడు దయించిన భక్తులరదించిన, ఆ బాలుడు దయించిన భక్తులరదించిన బడలికాగా తనకి ఈ రోజున, ఈనాడో ఉంటే నాలే లేవడు, ఈనాడో ఉంటే నాలే లేవడు. ఓ
చిన్నారి కృష్ణుని కన్నా యశోద ఉన్నావని కృష్ణుడు, ఈనాడు ఉంటేనే లేవడు.
మురళినాదమ్మున మోతులు చేసిన, ఓ మురళినాదమ్మున మోతులు చేసిన, ముదుటిలింకా తనకై వేసిన, ఈనాడు ఉంటే నాలే లేవడు, ఈనాడు ఉంటే నాలే లేవడు. ఓ
చిన్నారి కృష్ణుని కన్నా యశోద కంటేనా నీ కృష్ణుడు, ఈనాడు ఉంటేనా లేవడు.
లక్షణారావణి లక్షణతడేని, ఓ లక్ష్మణారావణి లక్ష్మణతడేని, లక్ష్మి నుంచి వస్తే రమ్మని, ఈనాడు ఉంటే నాలే లేవడు, ఈనాడు ఉంటే నాలే లేవడు. ఓ
చిన్నారి కృష్ణుని కన్నా యశోద కన్యాని కృష్ణుడు ఈనాడు ఉంటేనే లేవడు.
ఓ
చిన్నారి కృష్ణుని కన్నా యశోద కన్నాని కృష్ణుడు
ఈనాడు ఉంటే లేవడు.